ప్యాకేజ్ వచ్చి 20,000 బుకింగ్ అట్లా కొంచెం. ఆ పని చేద్దామా? వాయిస్ తీసుకుంటే మన ఫ్లాగ్ పట్ల వెళ్ళిపోవచ్చు.
Okay sir.
ఉన్నా.
Okay.
అన్ని చూసుకుంటూ వెళ్తారు.
Okay.
ఓం నమో వెంకటేశాయ. Tirupati Tirumala నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ టూరిజం తరపున ఈరోజు ఒక బస్సు, రేపు ఒక బస్సు, 18వ తారీఖున మరొక బస్సు, 3 బస్సులు ఇక్కడి నుంచి కుంభమేళా కోసం ప్రయాగకు Tirupati నుంచి ప్రయాణించే భక్తులకు, దారి పొడవునా ఎవరైనా పోవాలనుకుంటే ఖాళీలుంటే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే భక్తులకు ప్రయాగకు వెళ్ళి త్రివేణి సంగమంలో స్నానాలు చేసి పుణ్యం పొంది భగవంతుడి ఆశీర్వాదాలు తీసుకొని పుణ్యం చేకూరుతుందనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఇది దాదాపు 100-140 సంవత్సరాలకు ఒకసారి వచ్చేది. అటువంటిది మన ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రధాని మోదీజీ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క సనాతన ధర్మాన్ని ఆచరించాలని, భక్తులకు మోక్షం పొందాలని, ఇటువంటి సమయంలో త్రివేణి సంగమంలో పుణ్యము స్నానాలు ఆచరిస్తే పుణ్యము చేకూరుతునే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం. అన్ని ట్రైన్లు ఉన్నాయి, ఏరోప్లేన్లు ఉన్నాయి, దాంతోపాటు భక్తులకు బస్సులు కూడా ఏపీ టూరిజం శాఖ ప్రవేశించడం చాలా సంతోషంగా ఉంది. దీనికి ముఖ్యంగా మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు ఈ యొక్క టూరిజం డెవలప్మెంట్ని Tirupati నుంచి, Tirupati తిరుమల ఒక ఆధ్యాత్మిక నగరం, పుణ్యక్షేత్రం, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వెలసే ఉన్న నిలయం, ఇటువంటి నిలయాన్ని టూరిజం హబ్గా చేస్తాననేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడి నుంచి కూడా ఇటువంటి కార్యక్రమాలు ఈ యొక్క ప్రయాగ కోసం, ప్రయాగ త్రివేణి సంగమంలో స్నానం చేయడానికి కోసం, కుంభమేళా కోసం ఈ బస్సులు ప్రారంభించడం, భక్తులకు సౌకర్యం కల్పించడం మనస్ఫూర్తిగా ఇటు ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మహాకుంభమేళ మకర సంక్రాంతి నుంచి మహాశివరాత్రి వరకు దాదాపు 45 రోజులు 144 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే ఈ పర్వదినాల్లో గంగా, యమున, సరస్వతి పవిత్ర నదీ సంగమంలో స్నానం చేస్తే మంచిదని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయి. అందులో భాగంగా ఇప్పటికే దాదాపు 45 కోట్ల మంది హిందువులు దాంట్లో పుణ్యస్నానాలు ఆచరించారు. చాలా సంతోషం. ఈరోజు తిరుపతి నుంచి ఆంధ్రప్రదేశ్ టూరిజం వారు ప్రత్యేక బస్సు ఏర్పాటు చేసి ఇక్కడి నుంచి తక్కువ ఖర్చుతో దాదాపు కేవలం 22,000 రూపాయలతో ఈ 9 రోజుల ప్రయాణం, అన్ని వసతి సౌకర్యాలు అన్నీ కలిపి 22,000 రూపాయలకి తిరుపతిలో ఉన్నటువంటి ప్రయాణికులతో పాటు ఇక్కడి నుంచి కర్నూలు, హైదరాబాద్ మీదుగా ప్రయాగరాజు, అక్కడి నుంచి వారణాసి దారిలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు చూపిస్తూ తీసుకురావడం ఈ ప్రణాళికని మేము స్వాగతిస్తున్నాం తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి. మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు సనాతన